యువత పోరుడు ఇరవై మూడో తేదీ జరిగిన యువత పోరుడు ఇరవై మూడో తేదీ జరగబోయే యువత పోరుడు ఇరవై మూడో తేదీ జరిగిన జగన్ జై జగన్ జగన్ నాయకత్వం జై జగన్ జై జగన్ జై అనంత.
కరెంట్ లేదు సార్. లేదు లేదు, వస్తుంది.
అందరికీ నమస్కారం. గత ఎలక్షన్ల ముందర మనందరం కూడా చూశాం, ఎన్డీఏ కూటమి ఏ విధంగా యువతకి హామీ ఇచ్చిందని కూడా. ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. ప్రతి ఏటా జనవరి ఒకటో తేదీనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని కూడా చెప్పినారు. అదేవిధంగా ఉద్యోగాలు ఇవ్వలేకపోతే ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని కూడా కూతలు కూశారు. ఈరోజు సంవత్సరం కావస్తుంది, ఉద్యోగాలు ఇచ్చింది కాదు కదా, ఉద్యోగాలు తీసేసేకే పెట్టారు. కానీ ఇంతవరకు ఒకరికి కూడా నిరుద్యోగ భృతి ఇచ్చిన పాపాన పోలే. గతంలో చూసాం, గత ప్రభుత్వ హయాంలో డిఎస్సికి సంబంధించి ఆరు వేల ఎనిమిది వందల పోస్టులు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తూ మెగా డిఎస్సి అని చెప్పి ఊదర కొడుతూ ఆ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ సంతకమే డిఎస్సి పైన ప్రకటి డిఎస్సి పైన పెడితే ఇంతవరకు కూడా ఒక సంవత్సరం కావస్తుంది. వాళ్ళు పెట్టిన వాటి మొదటి సంతకానికే ఇంతవరకు కూడా ఆచరణలోకి తీసుకురావాలని పరిస్థితి ఈరోజు ఎన్డీఏ కూటమి పైన ఉంది. గత ప్రభుత్వంలో చూసాం, ఎంతోమందికి నిరుద్యోగులకి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత ఉద్యోగాలు లక్ష ఇరవై ఐదు పైచిలుక ఉద్యోగాలు సచివాలయం ఏర్పాటు చేసి ఆ రోజు ఉద్యోగాలు ఇచ్చినవి కూడా మనం చూసాం. అంతేకాకుండా ఇంకా నిరుద్యోగులు ఉన్నారనే ఉద్దేశంతో రెండు లక్షల పైచిలకు వాలంటీర్ ఉద్యోగాలు కూడా ఇచ్చేయచ్చు మనం చూసాం. అంతేకాకుండా గత ప్రభుత్వంలోనే ఎంతోమందికి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకోవాలని చెప్పి నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబెట్టుకోవాలి నిలబడాలనే ఉద్దేశంతో ఏవైతే స్టోర్ డి స్టోర్కు సంబంధించి వెహికల్స్ ఉన్నాయో దాంట్లో కానీ, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఏవైతే వైన్ షాపులు పోస్టులు ఉన్నాయో దాంట్లో కూడా ఆ రోజు ఇచ్చిన ఘనత వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకుండే అవకాశం కల్పించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వంలో ఆ పోస్టులన్నీ కూడా రద్దు చేసి మరీ కూడా వాళ్ళందరినీ కూడా నిరుద్యోగులుగా చేసిన ఘనత ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. మనం చూసాం, రియంబర్స్మెంట్ ఇంతవరకు ఇచ్చిన పాపానే బోలే. గతంలో వాళ్ళు అనేవాళ్ళు ఏదైనా సంక్షేమ పథకం ఇస్తే అదే ఒకటి తీసుకుందాం, ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుందాం, అమ్మ ఒడి అనే కార్యక్రమం. అమ్మ ఒడి అనే కార్యక్రమం ద్వారా ప్రతి ప్రతి తల్లికి కూడా పదహైదు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తే అందులో నుంచి ఒక రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కి అని చెప్పి తీసుకొని ఆ స్కూల్ డెవలప్మెంట్కి నాడు నేడు కింద ఏ రకంగా డెవలప్మెంట్ చేశారో కూడా మనందరం చూసాం. కానీ ఆ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి వాళ్ళందరూ కూడా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, వాళ్ళందరూ నాయకులు కూడా జగన్ జోబీ లేకపోతుంది అని చెప్పి అడిగారు. ఆ రోజు మన వాళ్ళందరూ కూడా విమర్శించడం మనం చూసాం. అదే ఈరోజు మీరు అదే కార్యక్రమాన్ని అమ్మఒడి కార్యక్రమాన్ని వేరే మీ పేరు మార్చుకొని ఈరోజు మీరు చేసిన మీరు చేశారు. ఆ రోజు మీరు ఇచ్చినటువంటి హామీ ఏమి? ఏ కండిషన్ లేకుండా, ఏ కోత లేకుండా పదహైదు వేల రూపాయలు కూడా అకౌంట్లోకి వేస్తామని చెప్పడం వాస్తవం కాదా? ఈరోజు మీరు ఇచ్చారే అమ్మఒడి అనే కార్యక్రమాన్ని మీ పేరు పెట్టుకొని ఆ కార్యక్రమం మీరేం చేశారు? ఆ పదహైదు వేలని రెండు వేల రూపాయలు కట్టింగ్ చేసి ఈరోజు మీరు డెవలప్మెంట్ కానీ తీసుకోలేదా? అదేమి మీ అమ్మ మొగుడు జోబీలోకి పోయిందా అని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ఏ హామీ కూడా నెరవేర్చడంలే. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైనా కూడా ఈ ప్రభుత్వాన్ని చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో దానిపైన మాట్లాడితే వారిపైన వ్యక్తిగతంగా దాడులు లేదా వాళ్ళపైన కేసులు. ఈ ప్రభుత్వం చేసింది ఈ సంవత్సరంలో ఏమైనా ఉందా అంటే ప్రజ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కేసులు పెట్టడం తప్ప ఇంతవరకు వాళ్ళు ఇంతవరకు ఏ సంక్షేమ పథకం కాదు కూడా, ఏ కార్యక్రమాన్ని వాళ్ళే ఒకసారి మేము చెప్పడం కాదు, మీరే మీ పాటి మీరు ఏదన్నా కూడా ఒక కార్యక్రమం తీసుకొచ్చి చేశామా అని మీ మనస్సాక్షి మీరే ప్రశ్నించుకుంటే బాగుంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ చేసింటే పెన్షన్ చేశారు, కానీ ఆ పెన్షన్ని కూడా మూడు లక్షల పై చిలుకు కోత విధించడం మీకు మనందరూ కూడా తెలిసిందే. అంతేకాదు గతంలో చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు ముసలోడు కూడా బటన్ నొక్కుతాడు అని చెప్పనేసి, అదే ముసలోనే మేము అడుగుతున్నాం, అయ్యా తాత జగన్మోహన్ రెడ్డి గారు నొక్కితే అకౌంట్లోకి అందరికీ పడేది, నేను నొక్కడం వల్ల అది సరిగ్గా నువ్వు ముసలోడు కాబట్టి నొక్కలేకపోతున్నావేమో. మొన్న జరిగినటువంటి అమ్మఒడి కార్యక్రమం ఏదైతే తల్లికి వందనం అనే కార్యక్రమం ఉందో దాంట్లో అరవై లక్షల పైచిలుకు లబ్ధిదారులు ఉంటే ముప్పై ఏడు లక్షల మందికి మాత్రమే అది పడింది. మేము ఒకటే చెప్తున్నాం, మా ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వస్తుంది, జగన్ గారు నొక్కితే దిమ్మ తిరుగుతుంది మీకు కూడా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై మూడవ తేదీ మా పా మా పార్టీ జిల్లా స్టేట్ ప్రెసిడెంట్, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు, యువజన విభాగం అధ్యక్షులు మేరకు ఇరవై మూడవ తేదీన నిరసన కార్యక్రమం కలెక్టరేట్ దగ్గర ఇరవై మూడవ తేదీ సోమవారం పొద్దున్నే పది గంటలకు ప్రారంభమవుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారికి ఈ మాకు సంబంధించినటువంటి ఏదైతే యువతకు హామీలు ఇచ్చారో అవన్నీ అమలుపరచాలని చెప్పి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని చెప్పి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం, అక్కడే టెంట్ వేసుకుంటాం, అక్కడ నిరసన తెలియజేసి కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇస్తాం.